రామక.
నడువు నడువు నడువవే రామక్క, నడిసి నడుము గట్టవే రామక్క.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక్క ఏమి పనులు చేసెనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసెనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక బస్సు ఫ్రీ పెట్టనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక బస్సు ఫ్రీ పెట్టెనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక బస్సు ఫ్రీ పెట్టనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక బస్సు ఫ్రీ పెట్టెనే రామక.
నడువు నడువు నడువవే రామక కలిసి నడుము గట్టవే రామక.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
నడువు నడువు నడువవే రామక కలిసి నడుము గట్టవే రామక.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసెనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసెనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఐదు వందలకే గ్యాసు రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఐదు వందల గ్యాసులే రామక.
నడువు నడువు నడువవే రామక కలిసి నడుము గట్టవే రామక.
నడుము నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
నడువు నడువు నడువవే రామక కలిసి నడుము గట్టవే రామక.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసెనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక ఏమి పనులు చేసెనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక కరెంటు ఫ్రీ పెట్టనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక కరెంటు ఫ్రీ పెట్టెనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక కరెంటు ఫ్రీ పెట్టనే రామక.
మన అన్న రేవంత్ అన్న రామక కరెంటు ఫ్రీ పెట్టెనే రామక.
నడువు నడువు నడవవే రామక కలిసి నడుము గట్టవే రామక.